సాక్షిలో చూద్దాం. సాక్షిలో ఆరోగ్యశ్రీ ఆపేస్తాం అంటున్నారు. ఆరోగ్యశ్రీ ఆపేస్తాం. నిన్న పెమ్మసాని చేసిన వ్యాఖ్యలు కొంత దీనికి ఊతమిచ్చాయని చెప్పాలి. దీని మీద ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిధులు లేవు కాబట్టి కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలి, రాష్ట్రం దగ్గర నిధులు లేవని ఆయన ఏదో వ్యాఖ్య చేసినట్టుగా చెప్తా ఉన్నారు. 15లోగా పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే సేవలు నిలిపేస్తాం, ప్రభుత్వానికి ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ. 1600 కోట్లకు పైగా బకాయిలు ఆసుపత్రులకు చెల్లించకుండా పెండింగ్లో ఉంది. పేదల ఆరోగ్యంతో కూటమి ప్రభుత్వం సిగ్గు శరము ఏమాత్రం లేవు ఈ పత్రికకు అని చెప్పాలి నేను. ఎందుకంటే కరెక్టే, ఆరోగ్యశ్రీ మీద రాయండి. 1600 కోట్ల బకాయిలు ఎక్కడి నుంచి ఆగాయి? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆగాయి కదా. మీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే పేరుకుపోయినాయి. మరి మీ ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు మీరు ఏమైనా క్లియర్ చేశారా? దీన్ని క్లియర్ చేయరా? సో ఆ రకంగా మీరు చేసిన పాపాలను కూడా ఈ ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, అధికారికమైన వెబ్సైట్లలో, అధికారికమైన ట్విట్టర్ ఖాతాలో, అధికారికమైన పత్రికలో ఈ రకమైన వ్యాఖ్యలు, ఈ రకమైన కథనాలు చేస్తున్నారు. ఎస్, ఆరోగ్యశ్రీకి సంబంధించి డెఫినెట్గా ఈ బకాయిలు తీర్చాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసిన పాపాలను తొలగించి బకాయిలను తీర్చి ఆరోగ్యశ్రీని వెంటనే పట్టాలెక్కించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇదేదో తెలుగుదేశం పార్టీ కూటమి తప్పిదమని రాయడం అయితే ఇది చాలా అన్యాయమైన అంశం అని చెప్పాలి.